హాయ్ అండి, welcome to Inti Vantalu. ఈరోజు వీడియోలో హెల్తీగా కజ్జికాయలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఫాలో అవ్వండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే ఆయిల్ కూడా వేసుకోండి, లేదంటే నెయ్యిని కూడా వేసుకోవచ్చు. నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకోండి. ఈ పిండి అంతా ఆయిల్కి బాగా పట్టేలాగా కలిపేసుకొని ఇలా చేతితో పట్టుకుంటే ముద్దలాగా అవ్వాలన్నమాట. అలా అయ్యేంత వరకు ఆయిల్ కాస్త సరిపోకపోతే ఇంకొంచెం వేసుకొని చేసుకోండి. ఇప్పుడు అందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్ద కంటే కొంచెం గట్టిగా కలుపుకోండి. సాఫ్ట్గా కలిపేసుకుంటే మెత్తగా వచ్చేస్తాయండి, కాబట్టి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. వాటర్ కూడా ఒకేసారి వేసేసుకోకుండా కొంచెం కొంచెం చూసుకుంటూ సరిపోకపోతే వేసుకోండి. ఈ విధంగా కొంచెం గట్టిగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే అలానే మూత పెట్టేసేయండి. మూత పెట్టి పక్కన పెట్టేసేయండి ఒక 10 నిమిషాలు. ఇది నానేలోగా స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడైతే నేను కళాయి పెట్టేసుకున్నాను స్టవ్ మీద. స్టవ్ ఆన్ చేసిన తర్వాత 1.5 స్పూన్ నెయ్యిని వేసుకున్నాను. ఈ నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ఏవేవి వేస్తానో చూపిస్తాను. చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్నవన్నీ స్టఫింగ్లోకి యూస్ చేస్తాను. బాదం, పిస్తా, జీడిపప్పు, కిస్మిస్ కూడా యూస్ చేస్తున్నాను. అలాగే మీ దగ్గర ఏవైతే డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటాయో వాటిని యూస్ చేసుకొని చేసుకోవచ్చండి. ఇవన్నీ యూస్ చేయడం వల్ల స్టఫింగ్ అనేది టేస్ట్తో పాటు హెల్తీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ చిన్నగా చాప్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. నిమిషం లేదా 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కిస్మిస్ వేసుకోండి. కిస్మిస్ త్వరగా వేగిపోతుంది కాబట్టి చివరిలో వేసుకోండి. ఈ కిస్మిస్ కూడా బాల్స్ లాగా అవుతాయి కదా వేగిన తర్వాత, అలా వేగిన తర్వాత పక్కకు తీసేసుకోవచ్చు. ఇలా మొత్తం వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలోకి 1 కప్పు ఉప్మా నూక తీసుకుంటున్నాను, బొంబాయి రవ్వ. ఈ ఉప్మా నూక కూడా నెయ్యిలో మొత్తం బాగా కలిసేలాగా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకోండి. నెయ్యిలోని నూక మొత్తం కలిసిపోవాలన్నమాట. అలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మంటని మాత్రం లోలో కానీ మీడియంలో కానీ పెట్టుకోండి, ఎందుకంటే నూక ఫాస్ట్గా మాడిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు తురుముకున్న కొబ్బరి వేసుకుంటున్నాను. ఈ కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఖచ్చితంగా వేసుకోండి, స్కిప్ చేయకుండా. కొబ్బరిలో ఉన్న తడి కూడా పోవాలి కాబట్టి ఒక నిమిషం పాటు కొబ్బరి వేసిన తర్వాత కూడా ఫ్రై చేసుకోండి. కొబ్బరిలో ఉన్న తడి మొత్తం లేకుండా చేసుకుంటే మనం నిల్వ ఉంచుకోవడానికి బాగుంటుంది. కొబ్బరిలో ఉన్న తడి మొత్తం పోయినంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని వేసుకోండి. నేను ఇక్కడ పంచదారలో మిక్స్ చేసిన యాలకుల పొడి ఉంటుంది కదా, అది వేసుకుంటున్నాను. యాలకులు పొడి చేసుకొని మాత్రమే వేసుకోండి. డైరెక్ట్గా వేసేసి దంచేసి వేసేసామంటే మధ్య మధ్యలో తగులుతూ ఉంటే తినడానికి అంత బాగోదు. ఇలా మిక్సీ చేసి వేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ అంతా కలుస్తుంది. అలాగే ఇందులోకి బెల్లం కూడా వేసుకోండి. బెల్లం నేను ఇక్కడ ఒక కప్పు తీసుకున్నాను. నేను తీసుకున్న బెల్లం అయితే నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ బెల్లం తీసుకునేటప్పుడు కూడా చక్కగా నీట్గా తురిమేసుకొని తీసుకోండి. పెద్ద పెద్ద ముక్కలు కాకుండా చిన్నగా తురిమేసి వేసుకుంటే ఫాస్ట్గా కరిగిపోతుందన్నమాట. మనం వేసిన బెల్లం అందులో మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. బెల్లం కరుగుతూ ఉంటే అది కూడా కొంచెం తడి తడిగా అవుతుంది కదా, ముద్దలాగా అవుతుంది. ఇప్పుడు ఆ టైంలోని బెల్లం మొత్తం కరిగిపోయింది అని అనుకుంటే అందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసేయండి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇలా బెల్లం కరుగుతున్న కొద్దీ మనకి తడి తడిగా అనిపిస్తుంది. ఇలానే మనం ఉండల్లాగా చేసుకుని కూడా లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలా కూడా టేస్ట్ బాగుంటుంది. బెల్లం మొత్తం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయచ్చు. ఇప్పుడు చపాతీ ముద్దని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇలా నేను చూపిస్తున్న విధంగా రోల్ చేసేసుకొని ముక్కల్లాగా కట్ చేసేసుకోండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉండలాగా ప్రిపేర్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకొని ముందుగా ఉండల్లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుంటే చేసుకునేటప్పుడు ఈజీగా అవుతుంది. ఇలా ఒక ముద్ద తీసుకొని దాని మీద పొడిపిండిని చల్లుకుంటూ చపాతీలాగా ప్రిపేర్ చేసేసుకోండి. దీన్ని మనం మరీ పలచగా మరీ మందంగా కాకుండా మీడియంలో, అంటే మనం డైలీగా చపాతీలు ఎలా ప్రిపేర్ చేసుకుంటాం మరీ మందంగా కాకుండా అలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఆ చపాతీలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఏదైనా టిఫిన్ బాక్స్ మూత ఉంటుంది కదా, దాని హెల్ప్తోని ఇలా రౌండ్గా కట్ చేసేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకోవడం ఇబ్బందిగా ఉంటే చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకొని చిన్న చిన్న చపాతీలు చేసుకున్నా కూడా ఓకేనండి. నేను దీనికి కజ్జికాయలకి నేను చూపిస్తున్నాను కదా ప్లాస్టిక్ది కజ్జికాయల మౌల్డ్ అండి, అది ఎక్కడైనా దొరుకుతుంది బయట షాప్స్లోని. వాటితో అయితే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అవి చెక్కలతో కూడా ఉంటాయి. ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దాని మీద ఇలా అడ్జస్ట్ చేసేసుకొని చపాతీని అందులోకి మనం ఒక సైడ్కి స్టఫింగ్ పెట్టుకోవాలి. మీకు నచ్చినంత స్టఫింగ్ పెట్టుకోవచ్చు అండి, తక్కువైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఫుల్గా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే తక్కువగానే పెడుతున్నాను. నేనైతే ఒక ఫుల్ స్పూన్ వేసాను. అలా వేసిన తర్వాత క్లోజ్ చేసేసి కొంచెం ప్రెస్ చేస్తే మనకి సెట్ అయిపోతుంది. ఇలా కజ్జికాయలు రెడీ అయిపోతాయండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఒకవేళ మీ దగ్గర ఇవి లేవు అంటే మౌల్డ్ లేకుండా నార్మల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపిస్తాను.
అలా కూడా మనకి ఈజీగానే ఉంటుందండి. మీరు చపాతీ ముద్దలు సైజులు కొంచెం తగ్గించుకొని రౌండ్గా వచ్చేటట్టు చేసేసుకుంటే మీరు కట్ చేసే పని ఉండదన్నమాట. కజ్జికాయలు మౌల్డ్ లేని వాళ్ళైతే ఖచ్చితంగా నేను చూపిస్తున్న ప్రాసెస్లోనే చేసుకోవాలండి. అప్పుడైతేనే మనకి రౌండ్ షేప్ వస్తుంది. ఇలా ఏదైనా బాక్స్ మూతతో కట్ చేసుకోవాలి, రౌండ్ షేప్ తెచ్చుకోవాలన్నమాట. ఇలా తెచ్చుకున్న తర్వాత మధ్యలో స్టఫింగ్ పెట్టేసుకొని నేను చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసేసి కాస్త లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఫోర్క్ ఉంటుంది కదా, ఆ ఫోర్క్తోని నేను చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, రెడీ అయిపోయింది కజ్జికాయ. ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ మౌల్డ్స్ లేని వాళ్ళైతే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇలాంటి మౌల్డ్ ఒకటి కొని ఇంట్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. లోపల మనం స్టఫింగ్ ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, హాట్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా స్వీట్గా హెల్తీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ చాలా ఈజీ అవుతుంది. ఇలాంటివి కొని ఇంట్లో పెట్టుకుంటే పిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. వాళ్ళకి ఎప్పటికప్పుడు ఏదో ఒక స్నాక్ ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇలాంటి మౌల్స్ సమోసా చేసుకునేవి కూడా ఉంటాయండి. ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇలా మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత కజ్జికాయల్ని వేసేసుకోవాలి. మనం ఆయిల్ మీడియంగా హీట్ అయితేనే అవి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయండి. లేదు అంటే త్వరగా కలర్ వచ్చేస్తాయి అండ్ క్రిస్పీనెస్ కూడా ఉండదు. మనం యూజ్ చేసేది గోధుమ పిండి కాబట్టి ఉడకడానికి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఆయిల్ మీడియంగా ఉన్నప్పుడు ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకొని పక్కకు తీసి పెట్టేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అయిపోతాయి ఇవి. వేగడానికి మరీ అంత ఎక్కువ టైం తీసుకోదు, ఫాస్ట్గానే వేగిపోతాయి. ఎందుకంటే ఆయిల్ సెకండ్ టైం వేసేటప్పటికి ఇంకొంచెం మరిగి ఉంటుంది కదా, ఆ టైంలో మీరు మీడియంలో పెట్టేసుకోండి మంటని. అప్పుడైతే మనకి త్వరగా మాడిపోకుండా ఉంటాయన్నమాట. అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలాగే మిగతా అన్నిటినీ ఫ్రై చేసుకోవాలండి. ఇంతే అండి, మన హెల్తీ kajjikayalu అయితే రెడీ అయిపోయాయి. ఎలా అనిపించింది మీకు ఈ రెసిపీ? నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye.